ఫ్యాన్ ఎగ్జిట్ ఫ్యాన్ సౌండ్ వస్తుందా?
బోధన్ పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా నమస్కారం. ఈ నెల ఆగస్ట్ ఐదవ తేదీన విద్యార్థి ఉద్యమం పేర ప్రారంభమై మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో నివసిస్తున్నటువంటి అక్కడి స్థానికులైన హిందూ బంధువులపైన అమానుషమైనటువంటి దాష్టికమైన అనేక దాడులు జరిగి వాళ్ళ యొక్క మాన ప్రాణాలకి రక్షణ లేకుండా అనేక మంది అందులో హత్య గావించబడ్డారు. అక్కడ వారం పది రోజులుగా జరుగుతున్నటువంటి, ఇంకా జరుగుతున్నటువంటి ఏవైతే దుస్సంఘటనలు ఉన్నాయో ఇవి కేవలం హిందువులకే కాదు, సర్వ మానవాళికి కూడా సిగ్గుచేటు. ఇలాంటి పనులు రాక్షసులు, మృగాలు కూడా చేయవేమో. మృగాలు కూడా ఒక్కోసారి ఆలోచించి దయతలచి వదిలివేసే సందర్భాలు మనకు చరిత్రలో కనిపించాయి. కానీ అక్కడ నివసిస్తున్నటువంటి హిందువులపైన ఇలాంటి అమానుషత్వాన్ని చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్కున వేలేసుకున్నాయి, నోటికి మాట రాకుండా ఉండిపోయాయి. కాబట్టి మనమందరం కూడా అక్కడ మాన ప్రాణాల్ని కోల్పోయి వాళ్ళ యొక్క ఆస్తులన్నింటిని కూడా ధ్వంసం కాబడ్డటువంటి అక్కడి స్థానికులైనటువంటి మైనారిటీ వర్గమైనటువంటి హిందువులు, క్రిస్టియన్లు, బౌద్ధులు, ఇంకనేక వర్గాల వాళ్ళకి సంఘీభావముగా వాళ్ళకి మనోధైర్యం కల్పించేలా, అక్కడి ప్రభుత్వం వాళ్ళకి రక్షణ కల్పించేలా, అలాగే ఇక్కడి మన కేంద్ర ప్రభుత్వము మిగతా రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా అక్కడున్నటువంటి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి అక్కడున్నటువంటి హిందూ బంధువులకి రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలన్న ఉద్దేశంతో పరిసర గ్రామాలున్నటువంటి అందరూ కూడా ఈ యొక్క హిందూ సంఘాల ఐక్య వేదిక ఇచ్చినటువంటి బోధన్ నగర బంద్ రాబోయే శనివారం ఆగస్టు పదిహేడవ తారీఖున స్వచ్ఛందంగా మనమందరము బంద్ని పాటిద్దాం. అలాగే ఆ రోజున సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో అంబేద్కర్ కూడలి వద్ద జరిగేటటువంటి శాంతి ర్యాలీలో మనమంతా క్యాండిల్స్తో వచ్చి ఆ క్యాండిల్స్ ద్వారా మనమంతా కూడా శాంతియుతంగా ర్యాలీలో పాల్గొని మన యొక్క హిందూ బంధువుల్ని, మిగతా బంధువులందరికీ కూడా మనోధైర్యాన్ని కల్పించే విధంగా మనమందరం కూడా ఆ రోజున శాంతి ర్యాలీలో పాల్గొందాము. బోధన్ బంద్లో అందరూ కూడా భాగస్వాములు కావాలి. విద్యా సంస్థలు, అనేక వ్యాపార సంస్థలు, అలాగే అనేక వృత్తులు ప్రవృత్తులు చేసుకునేటటువంటి సముదాయం అందరం కూడా ఈ యొక్క బంద్లో మనం పాల్గొని స్వచ్ఛందంగా పాల్గొందాం. ఎవరు మనకు చెప్పాల్సిన అవసరం లేనే లేదు. ఆయన హిందువా లేకపోతే క్రిస్టియనా ముస్లిమా అనేది పక్కన పెట్టి అక్కడ జరిగిందంతా మానవులపైన జరిగింది. ఇలాంటిది అంతా కూడా అమానుషత్వం, అమానవీయం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రపంచ శాంతిని కోరుకునేవాడు హిందువు, ప్రపంచమంతా ఒకటే కుటుంబం అని భావించేవాడు హిందువుడు. సౌమ్యుడు, అమాయకుడైనటువంటి హిందువులపైన ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రాకుండా ఒక మనిషిగా, ఒక మనసున్నటువంటి మనిషిగా మన యొక్క హృదయ స్పందనని మనము తెలియజేద్దాం. It's completely inhumanity. What has happened in Bangladesh is really shocking and the entire world is shocking. Forget that you are Christian, forget that you are Buddh, forget that you are Hindu or any, you belong to any religion, but you are all human being. And what has been done in Bangladesh, it's anti-social, anti-humanity on this world, not only in Bangladesh. Let's all live, let us all, let others also live. But it should not be repeated not only in a single country in Bangladesh, but in the, in the entire world. Hindu, coming from Hindu society, he always desires the whole world is a single family. We always desire for the welfare and safety and security of the entire world. But Hindus have been targeted there, they have lost their lives, and we just can't speak and we just can't describe what has happened in Bangladesh in our words, and we can't show even in the visuals also. So let's all Bodhan residents and also people living in nearby villages, let us all observe Bodhan Bandh on this coming Saturday, that's on seventeenth August, and also let us all participate irrespective of caste, religion or any sect. Let's all, you know, participate and show our solidarity to the Hindus there, and they also let them live till their last breath, so that the government in Bangladesh and even the entire governments in the world, let them take the pressure on Bangladesh government so that all people live in peace and prosperity. We are all human beings. This is the life which has the temporary only. We are not here for the permanence here. We live and die. And let us all Give a chance for the generations coming in future happily. Let us all, I am urging all on the behalf of Hindu Aikya Vedika, let us participate in this bandh on Saturday, that is seventh August, and even let us all participate in the rally for peace from Ambedkar Cross Road, taking the candles in our hand. This is an appeal, urge, let us open our eyes and see what is what is happening. And నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ కూడా తప్పకుండా ఇందులో పాల్గొనండి. మనిషిగా ఏమి జరిగిందో మనం కళ్ళ ద్వారా చూద్దాము, కళ్ళ ద్వారా చూశాము. అలాంటిది రానున్న భవిష్యత్తులో జరగకుండా మనము మన తోటి మానవులకు, హిందువుల, క్రిస్టియన్ల, ముస్లింల అలాంటిది జరగకుండా మనము వాళ్ళకి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేద్దాము. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్గొని మనమంతా కూడా మన అని ఈ యొక్క హిందూ సంఘాల ఐక్య వేదిక- వేదిక ద్వారా బోధన్ నగర ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా సమాచారము, పిలుపుని ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా విధిగా అందరూ కూడా దీన్ని పాటిస్తారని తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. హిందూ సంఘాల ఐక్యత, హిందూ సంఘాల ఐక్యత.
హిందూ అంటే అందరు బంధువు అని చెప్పండి. హిందూ అంటే, హిందూ అంటే.